Hello all, welcome to our channel Ranjitha Diaries. ఇది మోస్ట్ అవైటెడ్ వీడియో అనే చెప్పొచ్చు. Travel with me to Karnataka ట్రిప్లో ఇది పార్ట్ 2. పార్ట్ 1 ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ప్రజెంట్ మనం కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో భత్కల్ తాలూకాలోని ఒక పట్టణంలో ఉన్నాము. అదే మురుడేశ్వర్. ఈ దేవాలయం కందుక పర్వతం మీద ఉంది. మూడు వైపులా అరేబియా సముద్రం ఆవరించి ఉంటుంది. మేము ఇక్కడ బీచ్ దగ్గరకు వచ్చాము. లోపలికి ఎవరిని అలో చేయట్లేదు. గోవర్ధనం ధరం వందే గోపాదం గోపరూపిణాం గోకులోద్భవ ఈశానాం గోవిందం గోపికప్రియం. అలా గోమాత దర్శనానంతరం మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాము. క్లైమేట్ చాలా కూల్గా ఉంది. టీ తాగకపోతే ఎలా, సో అందుకే టీ కూడా తాగేసి మేము దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడ శివుడు మురుడేశ్వరుడిగా అర్చింపబడుతున్నాడు. ఈ దేవాలయ గాలిగోపురం 20 అంతస్తులు ఉంది. ఆధారాల ప్రకారం ఈ విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహం. 123 అడుగుల ఎత్తు కలిగిన ఈ విగ్రహాన్ని చెక్కడానికి 2 ఏండ్లు పట్టింది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆలయానికి వెళ్ళే మార్గ మధ్యలో మనకి కోనేరు కూడా కనిపిస్తుంది. ఆలయం వెనుక ఒక కోట ఉంటుంది. ఇది కూడా మంచి పర్యాటక ప్రదేశం అనే చెప్పుకోవచ్చు. మహాశివరాత్రి నాడు కర్ణాటక నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయ నిర్మాణం చాళుక్య మరియు కదంబ శిల్పాలతో ద్రావిడ నిర్మాణ శైలి నుండి ప్రేరణ పొంది నిర్మించారు. గర్భగుడి లోపల భూమికి 2 అడుగుల దిగువన ఉన్న శివుని లింగాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ శివుని విగ్రహంపై సూర్యకిరణాలు పడితే అది మెరుస్తుంది. దర్శనానికి ముందు మేమందరం ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్నాము. ఆలయానికి వెళ్ళే మెట్ల దగ్గర 2 పెద్ద భారీ ఏనుగు విగ్రహాలు ఉంటాయి. టెంపుల్ లోపల ఫోటో సెషన్ అలో లేదు. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం మా గురువుగారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాము. 20 అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఉంది. దీనిపైకి వెళ్ళి ఆలయాన్ని మరియు పక్కనే విశాలమైన అరేబియా సముద్రాన్ని కూడా వీక్షించవచ్చు. గోపురం శిఖరం వరకు వెళ్ళడానికి 2 లిఫ్ట్లు ఉంటాయి. లిఫ్ట్లో వెళ్ళడానికి పెద్దవాళ్ళకి 20 రూపీస్ అండ్ చిన్న వాళ్ళకి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము ఇప్పుడు పర్వతం పైనున్న శివ స్టాచ్యూ దగ్గరికి వెళ్తున్నాము. స్థానిక పురాణాల ప్రకారం ఇక్కడ మృదేశ లింగం శివుని అసలు ఆత్మలింగంలో ఒక భాగమని స్థానికులు చెబుతుంటారు.
ఈ పట్టణానికి మృదేశలింగానికి మురుడేశ్వర అని పేరు పెట్టారు. అయితే ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత దీనిని మురుడేశ్వర్ అని పేరు మార్చారు. ఇక్కడ స్వామివారు మనకు శ్రీ సుందర రామేశ్వర అనే నామరూపంలో మనకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం రావణుడు తన ఆత్మలింగాన్ని తనకు అప్పగించమని కోరుతూ శివుడిని తీవ్రంగా ప్రార్థించాడు. అతని భక్తికి మెచ్చిన శివుడు రావణాసురుడు లింగాన్ని లంకకు చేరుకునే వరకు భూమిని తాకకూడదనే షరతుతో అతనికి లింగాన్ని ఇస్తాడు. అంటే రావణుడు లంకకు చేరే వరకు విశ్రాంతి తీసుకోలేడు. రావణుడు కైలాస పర్వతం నుండి ఆత్మలింగాన్ని తన రాజ్యమైన లంకకు తీసుకెళ్తాడు. ఇంతలో ప్రమాదాన్ని పసిగట్టిన గణేశుడు రావణుని వద్దకు వచ్చి గోకర్ణ సముద్రపు ఒడ్డున ఆత్మలింగాన్ని ఉంచేలా మోసగిస్తాడు. కానీ అతను దానిని కదిలించలేకపోతాడు. కోపంతో రగిలిపోతూ రావణుడు తన శక్తినంతా ఉపయోగించి లింగాన్ని ధ్వంసం చేశాడు. దాని ఫలితంగా కొన్ని విరిగిన లింగ ముక్కలే ఆ ప్రదేశమంతా చెల్లాచెదురుగా పడ్డాయి. లింగాన్ని కప్పడానికి ఉపయోగించిన వస్త్రం కందుకగిరి వైపు వెళ్ళింది. అలా ఈ కందకగిరిపై పరమశివుని ఆలయం వెలిసిందని స్థానికులు చెబుతుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే విగ్రహం చుట్టూ వెళ్తూ చక్కటి వ్యూ పాయింట్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒకవైపు అరేబియా సముద్రం, ఒకవైపు ఎత్తైన రాజగోపురం, ఇంకొక వైపు ప్రపంచంలోనే రెండో అతిపెద్ద శివుని విగ్రహం. Just looking like a wow. చాలా హ్యాపీగా అనిపించింది. శివాలయం పక్కనే మనం నవగ్రహాలలో ఒకరైన శనేశ్వర దేవాలయం కూడా దర్శించుకోవచ్చు. ఇదే ఆలయంలో మనం చూడవలసిన మరొక ప్రదేశం భూ కైలాస కేవ్. ఈ గృహలో శివుడు రావణుడికి ఆత్మలింగాన్ని ఇచ్చిన విధాన్ని విగ్రహ రూపంలో మనం చూడవచ్చు. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో ఇన్ఫర్మేషన్తో సహా నేను పోస్ట్ చేస్తాను. రావణుడు వినాయకుడికి అందజేస్తున్న ఆత్మలింగం స్టాచ్యూ ఇది. టెంపుల్ ముందు మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాచ్యూ వెనకాల ఒక స్టోరీ ఉంది. అది టెంపుల్ స్పెషాలిటీ. అలా మేము దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయటికి వచ్చేస్తున్నాము. ఇక్కడ సముద్రంలో పెద్ద కాంప్లెక్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో రెస్టారెంట్ అవైలబుల్లో ఉంది. ఈవినింగ్ టైంలో అయితే మంచిగా సన్సెట్ వ్యూని చూస్తూ అలా సముద్రం మధ్యలో ఫుడ్ ఎంజాయ్ చేయవచ్చు. చాలా బాగుంది కదా. అలా సముద్రపు అలలను చూస్తుంటే అలానే ఉండాలనిపిస్తుంది, అస్సలు కదలాలనిపించదు. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత నిత్యాన్నదాన ప్రసాదం. ప్రతిరోజు మధ్యాహ్నం 12:30కి ప్రతి ఒక్కరూ ఉచితంగా అన్నప్రసాదాన్ని స్వీకరించే అవకాశాన్ని ఈ ఆలయం ట్రస్ట్ ఏర్పాటు చేసింది.
Hi, this is Ranjitha Diaries.
నిజంగా భోజనం వడ్డించడం ఒక కళ. అందరితో కలిసి ఇలా భోజనం చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. భోజనం కంప్లీట్ అయ్యాక మేము బయటికి వచ్చాము. ఇక్కడ నుండి వ్యూ చాలా బాగుంది. మేము ఫోటోషూట్స్ కంప్లీట్ చేసుకొని టెంపుల్ నుండి రూమ్కి రిటర్న్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము అనేది పార్ట్ 3లో నేను పోస్ట్ చేస్తాను. Please stay tune for next video. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to our channel Ranjitha Diaries. Thanks for watching.